క్రీస్తు శకం 1707లో ఔరంగజేబు మరణానంతరం మొఘల్ సామ్రాజ్యం బలహీనపడింది. దక్కన్ సుబేదారు అయిన నిజాం ఉల్ ముల్క్ స్థాపించిన అసఫ్జాహీ వంశ పరిపాలన భారతదేశ స్వతంత్రానంతరం వరకు కొనసాగింది. 1948లో పోలీసుల చర్యతో ముగిసింది. నిజాం ఉల్ ముల్క్ ఇతని అసలు పేరు మీర్ ఖమ్రుద్దీన్ ఖాన్. 1724వ సంవత్సరంలో షకర్ఖేడా యుద్ధంలో ముబారిజ్ ఖాన్ను ఓడించి నిజాం ఉల్ ముల్క్ అసఫ్జాహీ రాజ్యాన్ని స్థాపించాడు. 1728వ సంవత్సరంలో పాల్ఖేడ్ వద్ద మరాఠా పీష్వా అయిన బాజీరావుతో యుద్ధం చేసి ఓడిపోయి మూషీగావ్ సంధి చేసుకున్నాడు. మూషీగావ్ సంధి ప్రకారం మరాఠాలకు పన్నులను చెల్లించాడు. 1738వ సంవత్సరంలో మహమ్మద్ షా ఆదేశంతో మరాఠాలపై దండెత్తి భోపాల్ యుద్ధంలో ఓడిపోయి దుర్రసరాయి సంధి చేసుకున్నాడు. 1748వ సంవత్సరంలో ఢిల్లీకి వెళుతూ బుర్హాన్పూర్ వద్ద మరణించాడు. ఔరంగజేబు ఇతనికి చిన్ కిలీచ్ ఖాన్ అనే బిరుదునిచ్చాడు.